Hi viewers, welcome to Ammu Buttabomma channel. ఈరోజు నేను కొల్లేరు నాటు గురకలు ఇగురైతే చూపించబోతున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను పెట్టుకున్నాను. తగినంత ఆయిల్, చిటికెడు పసుపు, 3 మీడియం సైజ్ ఆనియన్ని చాప్ చేసి వేసుకున్నాను. 3 దాకా పచ్చిమిర్చిని చిలికలుగా చేసి వేసుకున్నానండి. ఇప్పుడు మొత్తాన్ని అయితే ఒకసారి కలుపుకుందాము. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ వస్తేనే ఈ గురకల కర్రీ అనేది టేస్ట్గా వస్తుంది అండి. ఇప్పుడు దీనిలోకి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు ముందుగా నేను పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఆ పేస్ట్ను కూడా ఇందులో వేసేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. ఈ నాటు గురకల్ని మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకుంటున్నాను. దీనిలోకి కొంచెం కారం అనేది ఎక్కువగానే పడుతుందండి. నేను ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా కారం వేస్తున్నాను. మీరు కారం ఎక్కువ తినలేని వాళ్ళు తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి అయితే కలుపుకుందామండి. ఇవేనండి నాటు కురకలు. వీటిని ముందుగా నేను శుభ్రం చేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా ఇందులో వేసేద్దాం. నేను ఇప్పుడే గురకలను వేసాను కాబట్టి గరిటతో ఈ విధంగా మెల్లిగా కలుపుతున్నానండి. కొంచెం సేపు ఉడికిన తర్వాత అయితే మీరు గరిటెను పెట్టకూడదు, అలా పెడితే ముక్కలు అనేవి విడిపోతాయండి. ఇప్పుడు దీనిలోకి 2.5 గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు క్లాత్తో గిన్నెని ఈ విధంగా పట్టుకుని ఈ విధంగా తిప్పాలండి. ఇప్పుడు గరిటె అయితే పెట్టొద్దు. దీనిపైన మూత నుంచి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకుందాము. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. మళ్ళీ ఒకసారి తిప్పుకుందామండి. మరొక 10 నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందాము. మాకు ఈ నాటుకురుకులు అనేవి ఈ కొల్లేరు సరస్సులో ఎక్కువగా దొరుకుతాయండి. వీటి రుచి అయితే చాలా బాగుంటుంది. మామూలు చేపలతో పోల్చితే దీని రుచి ఇంకొంచెం ఎక్కువగానే ఉంటుందని చెప్పొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఇగురు దగ్గర పడిపోయింది కదా, నేను 2 స్పూన్ల దాకా మన ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలాను అయితే వేసుకుంటున్నానండి. ముక్క అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఒక్కసారి మరలా కలుపుకొని దీనిపైన కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నాటు గురకల ఇగురు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.